బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ కేసులో మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరైంది. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం బెయిల్ ఇచ్చింది. పదిహేడు నెలలుగా సిసోడియా తీహార్ జైల్లో ఉంటున్నారు. గతేడాది ఫిబ్రవరి ఇరవై ఆరున అరెస్ట్ అయ్యారు సిసోడియా. ఈడీ, సీబీఐ కేసుల్లో సిసోడియాకు బెయిల్ మంజూరైనట్లుగా తెలుస్తుంది. సుప్రీంకోర్టు సిసోడియాకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. దేశం విడిచి వెళ్లవద్దని, పాస్పోర్టు సరెండర్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీ లిక్కర్ కేసులో మనీష్ సిసోడియాకు ఎట్టకేలకు బెయిల్ లభించింది. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం బెయిల్ ఇచ్చింది. పదిహేడు నెలలుగా సిసోడియా తీహార్ జైల్లో ఉంటున్నారు. గతేడాది ఫిబ్రవరి ఇరవై ఆరున అరెస్ట్ అయ్యారు సిసోడియా. ఈడీ, సీబీఐ కేసుల్లో సిసోడియాకు బెయిల్ మంజూరైంది. సుప్రీంకోర్టు సిసోడియాకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. దేశం విడిచి వెళ్లవద్దని, పాస్పోర్ట్ను సరెండర్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీ లిక్కర్ కేసులో మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరైంది. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. జస్టిస్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం బెయిల్ ఇచ్చింది. పదిహేడు నెలలుగా సిసోడియా తీహార్ జైల్లోనే ఉంటున్నారు. గతేడాది ఫిబ్రవరి ఇరవై ఆరున అరెస్ట్ అయ్యారు సిసోడియా. ఈడీ, సీబీఐ కేసుల్లో సిసోడియాకు బెయిల్ మంజూరైంది. సుప్రీంకోర్టు సిసోడియాకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసినట్టుగా తెలుస్తోంది. దేశం విడిచి వెళ్లరాదని, పాస్పోర్ట్ను సరెండర్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం.
దేశంలో సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ కేసులో మనీష్ సిసోడియాకు ఎట్టకేలకు బెయిల్ మంజూరైంది. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం బెయిల్ ఇచ్చింది. పదిహేడు నెలలుగా సిసోడియా తీహార్ జైల్లోనే ఉంటున్నారు. గతేడాది ఫిబ్రవరి ఇరవై ఆరున సిసోడియా అరెస్ట్ అయ్యారు. ఈడీ, సిబిఐ కేసుల్లో సిసోడియాకు బెయిల్ మంజూరైనట్లుగా తెలుస్తోంది. సుప్రీంకోర్టు సిసోడియాకు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. దేశం విడిచి వెళ్లవద్దని, పాస్పోర్ట్ను సరెండర్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక సిసోడియా బెయిల్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ లైవ్ లో అందిస్తారు. శిరీష్,
వంశీ, ఎట్టకేలకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో భాగంగా అరెస్ట్ అయి సుదీర్ఘకాలంగా తీహార్ జైల్లో ఉన్న ఢిల్లీ మాజీ deputy cm మనీష్ సిసోడియాకు ఊరట అనేది కూడా లభించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్
ఊరట అనేది కూడా లభించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేవిధంగా సిబిఐ రెండు దర్యాప్తు సంస్థలు కూడా వేరువేరుగా కేసులు దాఖలు చేశాయి. వేరువేరుగా ఆయనను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఆ తర్వాత ఆయన జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తిహార్ జైల్లో ఉన్నారు. ఆయన బెయిల్ సంబంధించిన పిటిషన్లను ఇప్పటికే పలుమార్లు తిరస్కరించడం కూడా జరిగింది. ట్రయల్ కోర్టులోనూ అదేవిధంగా ఢిల్లీ హైకోర్టులో కూడా బెయిల్ పిటిషన్లన్నీ కూడా తిరస్కర తిరస్కరణకు గురయ్యాయి. కానీ ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం మాత్రం మనీష్ సిసోడియాకు బెయిల్ అనేది కూడా మంజూరు చేయడం కూడా జరిగింది. ఈ బెయిల్కు సంబంధించి స్వల్ప షరతులన్నింటి కూడా విధించింది. అయితే పూర్తి స్థాయిలో ఆయన పైన కండిషన్స్ ఇంపోజ్ చేయాలని చెప్పేసి ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు కోర్టును కోరినప్పుడు కోర్టు దానికి అంగీకరించలేదు. పైగా బెయిల్ అనేది కూడా మంజూరు చేయడం కూడా జరిగింది. కేవలం పాస్పోర్ట్ను సరెండర్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఏదైతే పది లక్షలకు సంబంధించి పూచీకత్తు అనేది కూడా ఇవ్వాలి, రెండు పది లక్షలు డిపాజిట్ చేయాలి, రెండు పూచీకత్తు బాండ్లన్నిటి కూడా సమర్పించాలని చెప్పేసి కూడా కోర్టు ఆదేశాలన్నింటి కూడా జారీ చేసింది. సో మొత్తం మీద కూడా పద్దెనిమిది నెలల సుదీర్ఘ విరామం తర్వాత manish sisodia ఈరోజు సాయంత్రం కల్లా కోర్టు నుంచి జైలు నుంచి విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. అయితే ఇప్పటికే ఇటు ఎమ్మెల్సీ కవిత, అదేవిధంగా కేజ్రీవాల్కు సంబంధించిన బెయిల్ పిటిషన్లన్నింటి కూడా కోర్టులో పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా బెయిల్ అనేది త్వరలో లభిస్తుందన్న ఆశాభావంతో వాళ్ళ లాయర్లు కూడా ఉన్నారు. వంశీ,
శిరీష్ చూస్తుంటాం ఛార్జ్ షీట్ ఫైల్ అయిన తర్వాత కొంత బెయిల్ అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది అనేది మనకు అందుతున్న సమాచారంగా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మనం చూస్తే ఒకసారి ఛార్జ్ షీట్ దాఖలు కూడా అయిపోయింది. చాలాసార్లు వీళ్ళు బెయిల్ కూడా అప్లై చేశారు. మీరు అన్నట్టు అటు అరవింద్ కేజ్రీవాల్ కానీ కవిత కానీ, సో వీరికి కూడా త్వరలోనే బెయిల్ వచ్చే అవకాశం ఉందా? దానికి సంబంధించి వాళ్ళ లాయర్లు మరలా ఏమైనా పిటిషన్స్ దాఖలు చేసేందుకు ముందుకు కదులుతున్నారా?
ప్రస్తుతం మనీష్ సిసోడియాకు సంబంధించిన జడ్జిమెంట్ అనేది కూడా వచ్చింది కాబట్టి జడ్జిమెంట్ ఆధారంగా తదుపరి బెయిల్ పిటిషన్లన్నింటి కూడా డిపెండ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో దీన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు కూడా బెయిల్ పిటిషన్లో మూవ్ చేయొచ్చు. కానీ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కి ఇప్పటికే ఈడీకి సంబంధించిన కేసులో బెయిల్ అనేది కూడా లభించింది. కేవలం సిబిఐకి సంబంధించిన కేసులో మాత్రమే బెయిల్ అనేది కూడా పెండింగ్లో కూడా ఉంది. ఇక ఎమ్మెల్సీ కవితకు సంబంధించి రెండు కేసుల్లో కూడా బెయిల్ అనేది కూడా పెండింగ్లో ఉంది. కాబట్టి బహుశా కేజ్రీవాల్కు సంబంధించి సిబిఐ కేసులో జడ్జిమెంట్ అనేది కూడా వచ్చిన తర్వాత అప్పుడు కవిత రెండు బెయిల్ పిటిషన్ రెండు కేసుల్లో కూడా తనకు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి పిటిషన్లన్నింటి కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఈడీ కేసులో ఈడీ ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేసింది. అదేవిధంగా ఇటు సిబిఐ కూడా ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చే సిబిఐ కేసులో కూడా ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. సో ఈ నేపథ్యంలో కోర్టులు పరిగణలోకి తీసుకుని బెయిల్ అనేది కూడా మంజూరు చేసే అవకాశం కూడా ఉంది. manish sisodia అంటే దాదాపు పద్దెనిమిది నెలల నుంచి జైల్లో ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత కూడా దాదాపుగా మా మార్చి నెల నుంచి కూడా ఆమె జైల్లో కూడా ఉన్నారు. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ఉన్నారు. కాబట్టి ఈ మనీష్ సిసోడియాకి సంబంధించిన బెయిల్ అనేది కూడా వచ్చిన నేపథ్యంలో వాళ్ళు కూడా బెయిల్ లభిస్తుందన్న ఆశాభావంతో ఉన్నారు. బహుశా సుప్రీంకోర్టులో కూడా కవిత తరపు న్యాయవాదులు బెయిల్ పిటిషన్లను కూడా దాఖలు చేసే అవకాశం కూడా ఉంది. వంశీ,
శిరీష్, చూస్తున్నాం రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఒక రకంగా ఈ కేసు అనేది రాజకీయ ప్రకంపనలు సృష్టించింది, ఢిల్లీ సర్కార్ అవినీతిలో కూరుకుపోయింది అని చెప్పి ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రానున్న ఎలక్షన్స్ లోపు ఈ కేసును ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
తప్పకుండా. ఎందుకంటే ఢిల్లీకి సంబంధించిన ఎలక్షన్స్ అనేటివి కూడా దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జరిగే అవకాశాలు అనేటివి కూడా ఉన్నాయి. జనవరి ఫిబ్రవరి లోపు ఎలక్షన్ కూడా జరగాలి. అండ్ అప్పటి వరకు కూడా వాళ్ళు బెయిల్ జైల్లో ఉండే అవకాశాలు అంటే కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే నైంటీ డేస్ లోపు ఒక కేసులో ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చేయాలి. ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చేసిన తర్వాత బెయిల్ పిటిషన్ అనేది కూడా దాఖలు చేసుకునేందుకు అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇప్పటికే చాలాసార్లు కూడా ఈ ఈ జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తూ వచ్చింది. కానీ ఇక ముందు పొడిగించే అవకాశం అనేది కూడా లేదని justice B R Gavai, justice K విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం స్పష్టం చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా పద్దెనిమిది నెలల తర్వాత manish sisodia జైలు నుంచి కూడా విడుదలవుతున్నారు. అయితే ఈడీ మాత్రం ఈడీ సిబిఐ రెండు కూడా మనీష్ సిసోడియాకు బెయిల్ ఇవ్వడాన్ని కూడా తిరస్కరి వ్యతిరేకించడం కూడా జరిగింది. ఈ బెయిల్ని మేము వ్యతిరేకిస్తూ మళ్ళీ పిటిషన్ దాఖలు చేస్తామని చెప్పేసి ఈడీ తరపు న్యాయవాది స్పష్టం చేసినప్పుడు ఆ అవకాశం అనేది కూడా మీకు ఉంటుంది, మీరు దాఖలు చేసుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా అభిప్రాయపడింది. సో మొత్తం మీద కూడా కేసు కొలిక్కి వస్తుందా లేదా అనేది కూడా అనుమానం. కాకపోతే వీళ్ళకి మాత్రం బెయిల్ అనేది తప్పనిసరిగా లభిస్తుంది. కానీ రేపు జనవరిలో జరిగే ఎన్నికల్లో కనుక అప్పటి వరకు మాత్రం వీళ్ళని జైల్లో ఉంచడం అనేది దాదాపు అసాధ్యం అని చెప్పేసి న్యాయ నిపుణుల వర్గాలు కూడా చెప్తున్నాయి. ఎందుకంటే దానిపై ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చేసిన తర్వాత ఆ ఛార్జ్ షీట్పై వాదనలన్నీ కూడా జరుగుతాయి. వాదనలు కంప్లీట్ అయ్యి జడ్జిమెంట్ ఇదంతా కూడా రావడానికి టైం అనేది కూడా పడుతుంది. కాబట్టి అది ఎంత త్వరగా జరుగుతుందనే దానిపైన తదుపరి పరిణామాలన్నింటి కూడా ఆధారపడి ఉంటాయి. వంశీ,
శిరీష్, మనం చూస్తున్నాం తెలంగాణ రాజకీయాల్లో కూడా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఒక ప్రకంపనంగానే చూడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో నిన్న నిన్న కూడా మనం చూసాం, మీరు పర్సనల్ గా ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా బీజేపీలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ అనేది ఖచ్చితంగా విలీనం కాబోతుంది అన్న వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సో ఎలా ఉండబోతుంది అంటే కవిత ఏమైనా అప్రూవర్ గా మారే అవకాశం ఉందంటారా?
అయితే ప్రస్తుతానికైతే అటువంటి సూచనలు ఏవీ కూడా లేవని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ వర్గాలు కూడా చెప్తున్నాయి. కానీ ఏ క్షణాలు ఏ పరిణామాలు అనేవి కూడా జరుగుతాయి అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఈ కేసులో కనుక ఇటు అరవింద్ కేజ్రీవాల్ చుట్టూ ఉచ్చు బిగించాలంటే మాత్రం కవిత అప్రూవర్గా మారాల్సిన అవసరం అనేది కూడా ఉంది. మరి కవిత దానికి అంగీకరిస్తుందా, అప్రూవర్గా మారుతుందా లేదా అనేది కూడా చూడాల్సిన అంశం. కానీ ఇటు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా చూసినట్లయితే మనీష్ sisodia, Arvind Kejriwal, కవితల యొక్క పాత్ర అనేది స్పష్టంగా ఉంది.
Right,
వీళ్ళు సాక్షులను ప్రభావితం చేయడంతో పాటుగా అనేక రకాలైన ప్రలోభాలకు గురి చేయడంతో పాటు పాలసీని మార్చారు, ప్రభుత్వానికి నష్టం చేకూర్చారనేది కూడా ప్రధాన అభియోగం. కాబట్టి ఆ దిశగా కేసులంటే కూడా నమోదయ్యి ఉన్నాయి. అవి తప్పు అని చెప్పి వీళ్ళు నిరూపించుకోవాల్సి ఉంటుంది. వంశీ.
thank you Shirish.